Hello all, welcome back to another video Bhavana official. చూసారు కదండి, లాస్ట్ డే త్రీలో పార్ట్ వన్ వచ్చేసి వీడియో ఆల్రెడీ చూసే ఉంటారు కదా. ఇది ఇది కంటిన్యూషన్ అండి, part two part two video అండి. లాస్ట్ చూసారు కదా ఎక్కడి వరకు ఎండ్ చేశాను బిఐటిఎంలో. సో అదే కంటిన్యూషన్ ఇంకా చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇంకా అప్పుడైతే కొంచెం పిల్లలకి ఆకలేస్తుందంటే దా చెప్పాను కదా మెస్ కూడా ఉంటుందని. సో అక్కడికి వచ్చి కొంచెం లైట్గా ఫుడ్ తినేసాము. ఈ మిషన్స్ చూస్తున్నారు కదా, అన్నీ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అండి. అప్పట్లో ఇవి ఉండేవని చెప్పి ఇవి అయితే మేము చూసాము. మాకైతే చాలా కొత్త విషయాలు నేర్చుకున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం చిన్న అంటే ఎప్పుడు పాత నై ఎయిటీస్లో తెలీదు మరి ఎప్పుడో, కానీ అవన్నీ ఫోన్స్ చూసారు కదా పాతవన్నీ. నేనైతే చాలా విషయాలు నేర్చుకున్నాను ఇక్కడికి వచ్చాకైతే. ఇదైతే బిఐటిఎంలో చాలా స్పెషల్ సెక్షన్ అండి. అది టీవీ Studio గ్యాలరీ అండి. ఇక్కడ టెలివిజన్ ఎలా పనిచేస్తుందో, ఎలా ప్రోగ్రాములు రికార్డ్ అవుతాయో చూపించారండి. నేనైతే చాలా ఎక్సైట్మెంట్తో చూశాను. సో మొదటిగా ఇక్కడైతే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కోసం అని చెప్పి ఇద్దరిని పిలిచారండి. మా పిల్లలు అయితే నేను వెళ్ళమని చెప్తే వాళ్ళు ఫస్ట్ టైం కదా అని చెప్పి మా దీక్షిత అండ్ అలానే మా భావన ఇద్దరు కలిపి వెళ్ళారు. సో చూడండి ఆవిడ ఏం చేసిందో మీకు కూడా అర్థమవుతుంది. అది ఆవిడ చేసిన తర్వాత మీకే ఏం ఏం చేసిందో కూడా మీకు అర్థమవుతుంది.
तो कुर्सी की पेटी बांध लीजिए क्योंकि हमारा जो कारपेट है अभी टेक ऑफ करने वाला है। ओके, ठीक है, तो चलिए चलते हैं।
ऊपर उड़ेगा।
ओ अरे बाप रे बाप रे बाप, कितना सुंदर।
చూసారు కదండి వాళ్ళు ఏం చేశారండి. ఇది గ్రీన్ స్క్రీనింగ్ అండి. మన టీవీస్లో అలానే మనం సినిమాస్లో కూడా చూసాం కదా డూబ్లని, అవే ఇక్కడ ఇదే జరిగిందండి సేమ్ అట్లానే. అలానే నెక్స్ట్ అయితే ఒక రాజా రాణిది చేస్తానని చెప్పి ఇద్దరిని రమ్మంటే నన్ను రాణిగా చేయమన్నారు, ఆవిడనైతే రాజు అని చెప్పి చేస్తున్నారు. రాణి అంటే నన్ను ఇంకా నేను ఇంకా రాణిలా గెటప్ చేస్తారేమో అని చాలా ఎక్సైట్మెంట్తో చూసాను యాక్చువల్లీ. సో ఈ వీళ్ళన్నారు చీర కడతానని చెప్పి గ్రీన్ క్లాత్ వచ్చేసి నా మీద వేశారు. నాకు తెలియదు కదా స్టార్టింగ్ కదా అని చెప్పి, సో చూద్దాము ఆవిడ ఏం చేస్తుందో అని చెప్పి చూశాను. ఆవిడైతే క్లాత్ తోటి అయితే నన్ను కవర్ చేసింది బాడీ మొత్తం అయితే. ఆవిడనైతే పక్కన రాజునైతే నా మీద చేయమని చెప్పారు. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు రాజు రాణి ఇద్దరు మీ క్వీన్ అండ్ క్వీ క్వీన్ అండ్ రాజు ఎలా కనిపిస్తారని చెప్పి స్క్రీన్ డిస్ప్లే మీద చూపించేసరికి నా కింద అదే నెక్ కింద పార్ట్ మొత్తం ఎగిరిపోయిందండి. ఆవిడ చెప్తుంది, అయ్యో రాజా ఏం చేసావు, రాణి రాణి బుర్ర ఒక్కటే ఉంచి మిగతాది కట్ చేసావు ఎందుకు అని ఎటకారిస్తుంది. ఒక్కసారి చూడండి ఆవిడ ఏమంటుందో.
और पकड़ कर ऐसे खड़ी है, क्या ये ठीक बात है? ठीक नहीं है। देखिए कैसा लग रहा है मैडम। एक के लिए दूसरे मैडम का पूरा मतलब सर अलग कर दिया। अरे मैडम ये तो आपने ठीक नहीं किया, प्रिंसेस आप तो कट कर चली गई। सो सैड, सुबह सुबह क्या दिखा दिया, ये क्या दुनिया है, क्या क्या दिखना।
చూసారు కదండి. సో ఈ కొత్త ఎగ్జైట్మెంట్, కొత్త ఎక్స్పీరియన్స్తో నాకు బిఐటిఎంలో నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. నాకు, మా పిల్లలకి, మా హస్బెండ్తో చాలా కొన్ని కొన్ని కొత్త విషయాలు కూడా చాలా నేర్చుకున్నాము. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే కలకత్తాలో ఉన్న సైన్స్ సిటీకి అయితే వెళ్ళబోతున్నాం. అది కూడా మా పిల్లలు సైన్స్ సిటీకి వెళ్దాం మమ్మీ డాడీ అని చెప్పి చాలా రోజుల నుంచి అడిగారు. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి డే వన్ నుంచి కూడా అడుగుతున్నారు వాళ్ళు, సైన్స్ సిటీకి వెళ్దాం డాడీ అని చెప్పి. సో వాళ్ళు ఇంతకు ముందు మేమున్న వెస్ట్ బెంగాల్లో వాళ్ళ స్కూల్ తరపున తీసుకెళ్లారండి. ఇక్కడ ఎలా ఉంటుందని వాళ్ళకి ఎగ్జైట్మెంట్తో వెళ్దామని వెళ్దామని చెప్పి చాలా మారం చేశారు. సో ఫైనల్లీ అయితే మేమైతే వచ్చేసామండి ఇక్కడికి సైన్స్ సిటీకి అయితే. ఇక్కడ ఎలా ఉంటుందో ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. ఇక్కడ సైన్స్ సిటీ లోపల ఏమేమి అడ్వాంటేజ్ అడ్వాంటేజెస్ ఉంటాయో చూద్దాము. సో లోపలికైతే వెళ్ళిపోయే ముందైతే మేమైతే అప్పటికే ట్వెల్వ్ అయ్యింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి చాలా ఆకలేసింది. బయట ఏదో కొంచెం ఫుడ్ దొరికింది. చూస్తున్నారు కదా, అది ఆ ప్లేట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి. అందులో ఏమి కూడా లేదు. ఈ చో ఈ న్యూడిల్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి ప్లేట్ అయితే. మన సైడ్ అయితే కడుపు నిండా తినొచ్చు ఒక ఎయిటీ రూపీస్ న్యూడిల్స్తో అయితే. కానీ ఇది ఉడికి ఉడకలేనట్టుగా చప్ప చప్పగా ఉంది. అలానే కడుపు నింపుకొని అయితే బయటకు వచ్చేసామండి. సైన్స్ సిటీ ఎంట్రింగ్స్ అయితే వచ్చేసాం మనమైతే. ఎంట్రింగ్స్ రాగానే మనకి టికెట్ తీసుకోమని చెప్పి ఒక కౌంటర్ వస్తుందండి. టికెట్ అయితే మాకైతే మనిషికి వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి. అలా ఫోర్ పీపుల్స్కి చిన్నపిల్లలకు కూడా సేమ్ టికెటే అండి. సో నలుగురికి సిక్స్టీ సిక్స్టీ ఫోర్ సిక్స్టీస్తో టికెట్ అయితే కొనుక్కొని మేమైతే లోపలికి వచ్చేసామండి. అలానే ఇక్కడైతే మేము ఒక షోక్ అని చెప్పి బుక్ కూడా చేసుకున్నాం. అదైతే ఫార్టీ రూపీస్ పడిందండి మనిషికి. అదేం ఎక్కడికి వెళ్ళామో అదేం షో కూడా మీకు చూపిస్తాను. సో లోపల లుక్ ఒక్కసారి చెక్ చూడండి. సైన్స్ సిటీని అయితే National Council of Science Museum అని నిర్మించిందండి. ఇదైతే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభించిందంట. ఇదైతే యాభై ఎకరాల పైగా విస్తరించి ఉందండి. లోపలైతే గ్యాలరీలు, థియేటర్లు, రైడులు, త్రీ డి షోస్ అలానే చాలానే ఉన్నాయండి. ఇక్కడ మరో పెద్ద హాల్ ఉందండి. అదే human evolution and space gallery science అండి. ఇక్కడ మనుషులు పరిణామం ఎలా జరిగిందో మన మొదటి పూర్వీకులు నుంచి ఇప్పటి మానవుల దాకా అందంగా చూపించారండి ఈ స్పేస్ గ్యాలరీ ద్వారా అయితే. సో మేమైతే ఇప్పుడు ఈ హాల్ అంటే జంగల్ టూర్ జంగల్ టూర్ అని చెప్పి చెప్పామని చెప్పాను కదా, టికెట్ తీసుకున్నామని చెప్పి స్పేస్ సైన్స్ గ్యాలరీ అని చెప్పి ఇదైతే స్పెట్స్ పెట్టుకొని అయితే మనం చూడాలి. ఆల్రెడీ మన సైడ్ ఉండే ఉంటుంది, కానీ నేనైతే మొదటిసారి చూడమండి. ఇది కూడా నాకు ఫస్ట్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. చూడండి,
जो जंगल में चूहों की संख्या को नियंत्रित रखते हैं। जंगल।
అయితే ఎర్త్ ఎక్స్ప్లోరేషన్ హాల్ అండి. ఇది చాలా పెద్ద గ్లోబ్ షేప్ లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను బిఐటిఎం లో చూపించాను కదా, సేమ్ కొన్ని కొన్ని అయితే ఇందులో ఈ సైన్స్ సిటీలో కూడా ఉన్నాయండి. మిర్రర్స్ చూసారు కదా అక్కడ వీడియోలో కూడా. సో ఇది ఇక్కడ కూడా ఇలాంటిది ఉన్నదండి. అక్కడ వీడియో తెచ్చి ఇక్కడ పెట్టానైతే అనుకోవద్దండి. సైన్స్ సిటీలో కూడా ఈ మిర్రర్ షో అనేది ఉందండి చూడండి. కానీ కొన్ని కొన్ని డిఫరెన్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఈ ఫిషెస్ అయితే చాలా lots of varieties of fishes అయితే ఉన్నాయండి. మొత్తం ఒక హాఫ్ కిలోమీటర్ రౌండ్ మొత్తం ఫిషెస్ కి సంబంధించినవండి. చూస్తున్నారు కదా, మొత్తం ఆ రౌండ్ మొత్తం ఫిషెస్ తోటే. నాకైతే ఫిషెస్ అంటే చాలా ఇష్టం అండి. అక్వేరియం అన్నా అక్వేరియంలో ఉన్న ఫిషెస్ అన్నా చాలా ఇష్టం అండి నాకు. సో దాంతో అయితే కొంచెం సేపు ఆడుకున్నాకైతే మేమైతే అయితే రోప్ వే కోసమని టికెట్ టికెట్ తీసుకున్నామండి. టికెట్ కాస్ట్ వచ్చేసి మనిషికి అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. పిల్లలకు కూడా సేమ్ కాస్ట్ అండి, సెవెంటీ ఫైవ్ రూపీస్తో నలుగురం అయితే రోప్ వే అయితే ఎక్కామండి. లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇది కూడా ఈ రోప్ వే అనేది ఎక్కడం అయితే. చూస్తున్నారు కదా, నా మా పిల్లలు, నాది, నా హస్బెండ్ది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో, అలానే మధ్యలో ఏమైందో కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మధ్యలో మేము ఏమైందో, ఈ రోప్ వే ఏం జరిగిందో, ఎలా ట్రబుల్ ఇచ్చిందో మీరు కూడా ఎండ్ వరకు చూడండి. రోప్ వే ఎక్కడం వల్ల మొత్తం సైన్స్ సిటీ చుట్టుపక్కల మొత్తం కూడా చాలా బాగా కనిపిస్తుందండి. మొత్తం ఈ ఫార్టీ ఫిఫ్టీ ఎకర్స్ ఉన్నది కదా, అది మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. కానీ పైనుంచి కిందకి చూసేసరికి కళ్ళు తిరుగుతున్నాయండి నాకైతే. సో ఈ ఫైనల్లీ మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాస్త భయంతో మొదలైంది. ఏంటంటే సడన్ గా మధ్యలో ఆగిపోయిందండి. చూడండి మా హస్బెండ్ రియాక్షన్ ఎలా ఉంటుందో.
చండి ఇది ఊడిపోయింది.
తీయలేకపోతున్నాను.
ఓయ్ మీరు లెగొద్దు భావన, ఉండిపోయింది.
ఏంటి ఇలా ఉండిపోయింది?
ఒక దగ్గర స్టక్ అయిపోయి రోపేలో.
ఎవరు లేరు, మనతో పాటు ఎవరు లేరు.
అదే కదా, ఎవరైనా ఉన్నా బాగున్ను. నలుగురు ఎక్కేసాం పెద్ద పోటుకొత్తే ఎలాగా. ఇదే కదలట్లేదు ఇది.
ఏమనుకుని కింద పైన చేతిలో ఉన్నాయి.
వాళ్ళు అక్కడ కదిలిస్తారేంటి?
చూసారు కదండి మా రియాక్షన్ ఎలా ఉందో. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆపేసరికి గుండెల్లో దడ వచ్చేసింది. మా నలుగురిది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. దాంతోపాటు రెండు బో రెండు రూపాయలు కూడా ఖాళీ, మేము ఒక్కలమే ఉన్నాము. సో దాని తర్వాత అయితే వేరే ప్లేస్కి వచ్చామండి. క్యాబ్ క్యాబ్ బుక్ చేసుకొని అయితే అది ఏం ప్లేస్ అంటే కలకత్తాలో ఉన్న విక్టోరియల్ మహల్కి అయితే మేము వచ్చేసామండి. బయట ఎంట్రింగ్స్ కోసమని టికెట్ తీసుకోవాలండి. మేమైతే టికెట్ తీసుకోలేదు, ఎందుకంటే మేము ఆర్మీ పర్సన్స్ కాబట్టి ఆర్మీ పర్సన్స్కి టికెట్ తీసుకునే అవసరం లేదండి, ఫ్రీ అనండి. లోపలికైతే టికెట్ తీసుకోకుండా ఎంటర్ చేసి అయితే మేము లోపలికైతే వచ్చామండి. చూస్తున్నారు కదా నేచర్ అనేది ఎంత బాగుందో, క్లైమేట్ కూడా. మేము వచ్చేసరికి అయితే త్రీ థర్టీ అలా అవుతుందండి. క్లైమేట్ కూడా చాలా బాగుంది. నా మొబైల్లో అయితే ఫొటోస్ అయితే ఫుల్గా నిండిపోయండి. క్లైమేట్కి అలానే ఫొటోస్కి సూపర్ అంటే సూపర్ వచ్చే ఫొటోస్ కూడా. Victoria Memorial British British Queen Victoria కోసం నిర్మించబడిందంటండి. అంటే కట్టారంట క్వీన్ కోసం అని చెప్పి. ఇదైతే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో పూర్తయిందంటండి. భవనం అయితే చాలా అందంగా అలానే తెల్లటి మార్బుల్స్ తో కట్టబడిందండి. ఇదైతే మధ్యలో ఉన్న పెద్ద డోమ్ మీద ఒక దేవత విగ్రహం ఉంది కదా, అది విక్టోరియా విక్టోరీ ఏంజిల్ అని పిలుస్తారంటండి. ఈ భవనం అనేది యూరోపియన్ మరియు ఇండియన్ స్టైల్ మిక్స్ తో ఉంటుంది. యాక్చువల్లీ ఇది చూసిన వెంటనే అందరూ మెచ్చుకోదగిందండి, ఎందుకంటే అంత బాగుంది. లోపల కానీ బయట కానీ చాలా బాగుంది. ఇక్కడైతే రాత్రి టైంలో లైట్ అండ్ సౌండ్ షో ఉంటుందండి. ఇది కలకత్తాలో చరిత్ర, క్వీన్ విక్టోరియల్ కథ చూపిస్తుంది. యాక్చువల్లీ లైట్స్, సంగీతం, కథనం ఇవన్నీ కలిపి అద్భుతంగా ఉంటాయి యాక్చువల్లీ. కానైతే ఈ షో అనేది ఇక్కడైతే ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ అయితే వేయట్లేదంట. మేము మిస్ అయ్యాము షో వేయట్లేదని చెప్పేసరికి. ఇది టైమింగ్ వచ్చేసి ఉదయం పది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. సోమవారం అయితే క్లోజ్ అండి. టికెట్ కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి. పిల్లలకి అలానే పిల్లలకి పిల్లలకి పెద్దవాళ్ళకి సేమ్ టికెటేనండి. ఇది అయిపోయాక మేమైతే మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఆ వీడియో తీయలేదు యాక్చువల్లీ, నేను మొబైల్ ఛార్జింగ్ అయిపోవడం వల్ల కొంత షాపింగ్ అయితే చేసాం అక్కడైతే. ఈ వీడియో ఇంతేనండి. థర్డ్ పార్ట్ టూ వచ్చేసి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి Share చేయండి. అలానే భావన అఫీషియల్ ఛానల్ని Subscribe చేయండి. బాయ్.